ఈరోజు ఉదయం నుంచి కూడా బనగానపల్లెలో ఎనకల్ల గ్రామానికి చెందినటువంటి సుబ్బరాయుడును ఈ యొక్క మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు తీసుకో బలవంతంగా జీపులో కొట్టుకుంటూ తీసుకొని పోవడం జరిగింది. ఈ విషయం గురించి పోలీసు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, లోకల్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి అందరికీ కూడా చెప్పినాం. మేము ఒక గంటలో తీసుకొని వస్తాము తీసుకొని వస్తాము అని చెప్పి ఇంతవరకు అతన్ని ఈ జాడ ఇంతవరకు తెలియడంలే. మళ్ళీ రెండవసారి ఇప్పుడు మౌల్యాచార్య అని చెప్పి ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోషల్ మీడియా కన్వీనరు, ఆ అబ్బాయి ఏదో ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకొని ఏదో జీవనం చేస్తూ ఉన్నాడు. మొదటి నుంచి కూడా మా కుటుంబానికి ఆప్తుడు, వైఎస్ఆర్ పార్టీలో చురుకైన కార్యకర్త, సోషల్ మీడియాలో కూడా చురుగ్గా ఉంటాడు. అంతే తప్ప ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా కానీ ఎవరితోనూ కూడా ఆయనకు వివాదాలు ఏవి కూడా లేవు. ఈరోజు ఉదయం నంద్యాల రూట్లో మరి ఆయన ఫ్రెండ్స్ తోటి ఉండడం వల్ల ఈరోజు బలవంతంగా అతన్ని తీసుకొని పోయి బీసీ జనార్దన్ రెడ్డి కాంపౌండ్లోకి తీసుకొని పోయి ఈ యొక్క కట్ కర్ర కట్టెలు కర్రలు రాడ్లతో ఇష్టం వచ్చినట్టుగా తల మీద, ఏళ్ళ మీద, మరి కాళ్ళ మీద కొట్టడంతో తీవ్ర గాయాలు కావడం జరిగింది. మేము మొదటి నుంచి కూడా పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అయ్యా ఈ యొక్క